ఒకళ్ళు చూస్తేనేమో అన్ని మతాలు సమానం అంటారు, మరొకరు చూస్తే నేను మాత్రం బాగుంటే చాలు అనుకుంటారు. ఈ విధంగా అన్ని రకాలుగా విడిపోయి ఉన్న హిందువులు ఎప్పుడైతే ఒక్కటిగా కలిసి ఐకమత్యంగా ముందుకు నడుస్తారో అప్పుడే మనం అందరం కూడా హిందువులను కాపాడుకోగలుగుతాం. నేనైతే ఒక్కటే కోరుకుంటున్నాను, బంగ్లాదేశ్లో ఉన్న హిందువులందరినీ కూడా ఇక్కడ రానివ్వాలి, మన ఇండియాలోకి ఎంటర్ అవ్వనివ్వాలి, అక్కడ ఉన్న హిందువులందరినీ తీసుకురావాలి. ఇక్కడ అన్యాయంగా మన దేశంలో చొరబడిన రోహింగ్యాలను, అక్రమ వలసదారులను, ఎవరైతే జాతీయ జెండా కూడా వందనం చేయని వాళ్ళని, వందే మాతరం పాడని వాళ్ళని, దేశం అంటే గౌరవం లేని వాళ్ళని, దేశ ద్రోహుల్ని బయటికి తరిమి తరిమి కొట్టండి. ఏ దేశానికైతే వాళ్ళు వెళ్ళాలి అని కోరుకుంటున్నారో ఆ దేశానికి వాళ్ళని తరిమి కొట్టండి. మన దేశానికి హిందువులందరినీ ఆహ్వానించండి. హిందువులు సురక్షితంగా ఉండాలి అంటే ఒక్కటే మార్గం, అదేంటంటే దేశం మీద గౌరవం లేని వాళ్ళని తరిమి తరిమి కొట్టడమే.